KalaBhairava Jayanthi, కాలభైరవాష్టమి ఎప్పుడో కొంతమందికి తెలియక వారు ఈ మాసంలో చేయాలి, ఆ మాసంలో చేయాలని నోటికొచ్చినట్టు మాట్లాడుతూ ఉంటారు. యథార్థానికి మనకున్నటువంటి మంత్రశాస్త్ర గ్రంథాలలో కానీ, కాశీఖండంలో కానీ, గురు పరంపరలో కానీ కాలభైరవాష్టమి, కాలభైరవ జయంతి మార్గశిర మాసంలోనే వస్తుంది అని తెలియచేస్తున్నాయి. ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో డిసెంబర్ పన్నెండవ తారీఖు శుక్రవారం నాడు మార్గశిర బహుళ అష్టమి, ఆ రోజున మాత్రమే కాలభైరవ జయంతి మహోత్సవాన్ని చేసుకోవాలి. కార్తీక మాసంలో మరియు ఇతర మాసాలలో వచ్చేటటువంటి బహుళ అష్టమిని కాలాష్టమి అంటాం. ప్రతి కాలాష్టమి కూడా కాలభైరవ స్వామి వారికి అత్యంత ప్రీతికరమైనటువంటి తిథి అవుతుంది. కానీ కాలభైరవాష్టమి మాత్రం మార్గశిర మాసంలో బహుళ అష్టమిని మాత్రం కాలభైరవ జయంతి అంటాము. అలాగే ఈశ్వరునికి సంబంధించి ప్రతి మాసంలో కూడా మాస శివరాత్రి వస్తుంది. మాఘమాసంలో వచ్చేటటువంటి మాస శివరాత్రి ఈ యొక్క పర్వదినాన్ని మహాశివరాత్రి అంటాం. మహాదేవుడికి ఏ విధంగా అయితే మాఘమాసంలో వచ్చేటటువంటి మాస శివరాత్రిని మహాశివరాత్రి అంటారో, కాలభైరవునికి కూడా ప్రతి మాసంలో వచ్చేటటువంటి బహుళాష్టమిని కాలాష్టమి అంటారు. మార్గశిర మాసంలో వచ్చేటటువంటి బహుళాష్టమిని కాలభైరవాష్టమి అంటారు. విజ్ఞులైన భక్తులందరూ కూడా డిసెంబర్ పన్నెండు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఈ యొక్క అష్టమి మహోత్సవాన్ని జరుపుకొని కాలభైరవ అనుగ్రహానికి పాత్రలు కాగలరు.